గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పింది మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేశా ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డున పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆపట్టం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందంటే తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకాడా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవతాడండి నేను గోపి లవర్ని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి పరిచయం నువ్వు కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గడ మనందరినీ ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గడ చెల్లెలు అంటే ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడుగానే తెలుస్తుంది పండుగ చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన చెల్లెలు కాదు మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్దు కదా సావిత్రి గోపి నిన్ను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంతా నాటకం పండు నువ్వు నవ్వుకో శుభరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటిలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోజ్ చేయాలి నువ్వు పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓని పెద్ద పీకుడి పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు లవర్సం అని చెప్పి ఆడి నాటకాలన్నీ మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయనని చెప్పా రెండు బాబాయ్ రే గోపి గోపి రారా ఎందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినాయి రా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే ల్యాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అది కాదు అందుకుంటే బీర్ బాటిల్స్ నమ్ముకు బతకొచ్చాయా నీకెందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను ఎందుకు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్

అన్నా మన గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు పోలీస్లు వచ్చారు పోలీసా ఐతనే జామ్ ఏయ్ అన్న పట్టుకొండరా అన్నా చెల్లి పరువంది అట్టర బావడి దాలి చూడరా గోపీగాడు ఇప్పుడు కుడుకులో పడ్డ ఎలకలాంటాడు అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా మీ ఇద్దరు ఇటాలండి మీ ఇద్దరు ఇటాలండి నువ్వు ఇటెళ్ళు వచ్చింది అయితే నువ్వే చెప్పేటాలలో ఇడిపదా దానికి కొట్టాలని చెప్పచ్చు కదా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండ్రా ఓకే సార్ ఉండే ¡Dorito! <coughs> ¡Dorito! <coughs> ¡Yo! <coughs> ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఈ కట్లన్న ఇప్పన్నయ్య అన్నయ్య సీరియస్ టైమ్ సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం బాబోయ్ వీడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకు వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిసాడా చేసుకోబోయే అమ్మాయిని రేపు సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేడు వెతకుండా ఇక్కడ ఏం చేస్తున్నవరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాళ్ళు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు

ఈ గోపిగడ్ బిన్లాడైనుకుంటా ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు दिन पोटा टू दिल तुम्हारे टी लव लव वाह इधर

Oh, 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 అమ్మగారు ఇదంతా మా వాళ్లే జరిగింది ఇందులో మీ తప్పేముందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకు రండి చెప్తాను అనొద్దు చెప్పండి కానీ కానీ అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం గత డాక్టర్ డాక్టర్ థ్యాంక్స్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి చూడండమ్మా మా ప్రయత్నం ఏం చేసాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తు రాకపోయినా ఆశ్చర్యపడాల్సిన పనే లేదు పోని గోపిని ఒకసారి చూడొచ్చా ఇప్పుడు డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఓకే అతను ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు చూశారుగా పేషెంట్ ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మాక్ యూ సార్ వెళ్ళగానయ్యా ఏం పర్వాలా అంత సవ్యంగా జరుగుతుంది వస్తాను అలాగే సార్ తనకి ఈ రంగం బతికి బయటపడ్డానండి మీరు అబ్బాయి అటువంటి ఏమీ లేదండి భవిష్యత్తు కోసం తప్పలేదు మిమ్మల్ని ఒకటి అడగనా ఏంటి మీకు నా మీద కోపం లేదుగా నాకు మీ మీద కోపం ఏంటండి మరి ఇష్టం ప్రేమ అయితే వెంటనే పెళ్లి చూపులు అరేంజ్ చేసేయండి నేను పెళ్లికి రెడీ నేను పెళ్లికి రెడీ